నమస్కారం, టీవీ థర్టీ సిక్స్ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే.
అదే సార్, అంటే అది ఉపయోగపడే ఇది కదా ఎన్విరాన్మెంట్. పర్లేదులేండి, అది మీ నోటీస్లో ఉంటే మంచిది కదా అని. Okay sir, okay. రాష్ట్రంలో కృష్ణాజిల్లా ఇబ్రాహీంపట్నం మండలం కొండపల్లి గ్రామంలో R S number four fifty nine by ఫోర్లో నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు వక్ఫ్ భూమి, అంటే ముస్లిం శ్మశాన వాటిక బరియల్ గ్రౌండ్ ఉంది. ఇది R S R nineteen thirty two record అయి ఉండి, వక్ఫ్లో గెజిట్ అయి ఉండి, పూర్వకాలం నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తున్న శ్మశానం ఇది. దీనిలో పూర్వీకుల సమాధులు ఇవన్నీ ఉన్నాయి. దీనిలోంచే గతంలో నుంచి national highway road national highway road నలభై ఏళ్ళ నుంచి వాడుతున్నారు. దానికి కానీ ఇబ్రాహీంపట్నం ఎంఆర్ఓ షేక్ ఇమ్తియాజ్ గారు R C B eighty three oblique two thousand సిక్స్టీన్లో నేషనల్ హైవే కింద తొంభై ఎనిమిది సెంట్లు భూమి అవసరమైంది, ఇది రోడ్డు కింద వాడుతున్నారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చారు. అది రెండు వేల పదహారులో. స్టిల్ ఇవాళ వరకు ఇది పెండింగ్ ఉంటూ వచ్చింది. నేషనల్ హైవే వాళ్ళు ఇంతవరకు రోడ్డు ఎక్విజిషన్ చేయలేదు, అది వర్క్ ప్రాసెస్ నడుస్తుంది. ఏపీ వక్ఫ్ బోర్డు సీఈఓ ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవైన ఒక లెటర్ని ఇష్యూ చేశారు. ఏమనంటే survey number four fifty nine by four Kondapalli గ్రామంలో ఉంది బరియల్ గ్రౌండ్లో ఎంఆర్ఓ రిపోర్ట్కి అగెనెస్ట్గా ఏదైతే తొంభై ఎనిమిది సెంట్లు ఆయన చెప్పారో దా దానికి అగెనెస్ట్గా ఇంకో ఒక ఎకరం డెబ్బై సెంట్లు కూడా అదనంగా కలిపి మొత్తం రెండు ఎకరాల డెబ్బై సెంట్లుగా చూపించారు ఆయన. ఈ ఒక ఎకరం డెబ్బై సెంట్లు ఎవరు ఎవరికి దారదత్తం చేయడానికి రంగం సిద్ధం చేశారనేది అను అనుమానాస్పదంగా ఉంది. గతంలో వీటీపీఎస్ దీన్ని ఆక్రమించుకొని ఉంది గత నలభై ఏళ్ళ నుంచి. గ్రామంలో చాలా శ్మశానాలు, సమాధులు, దర్గాలు, పీర్ల పంజాలు, పీర్ల మాన్యాలు ఇవన్నీ కూడా వీటీపీఎస్ ఆక్రమణ చేసుకొని దారాదత్తం చేశారు. వీటీపీఎస్ వాళ్ళు మళ్ళీ లీజులకు ఇచ్చుకోవటం, దాంట్లో కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడం, తొంభై తొమ్మిది ఏళ్ల లీజులు ఇవన్నీ నడుస్తున్నాయి. అప్పటి నుంచి ఇప్పటికి కూడా స్టిల్ పెండింగ్లో ఉన్న విషయాలు చాలా ఉన్నాయి. ఇది కూడా పెండింగ్లో ఉంటూ వచ్చింది. వీటీపీఎస్ వాళ్ళకి లోపాయికారికంగా ఏపీ స్టేట్ వక్ఫ్ బోర్డు అధికారులు కొమ్ము కాస్తూ ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇస్తున్నారు. ఎంఆర్ఓ రిపోర్ట్కి అగెనెస్ట్గా, రెవెన్యూ రిపోర్ట్కి అగెనెస్ట్గా వీళ్ళు ఒక ఎకరం డెబ్బై సెంట్లు కలిపి మొత్తం మీద రెండు ఎకరాలు డెబ్బై సెంట్లకి ఎక్విషన్ పెట్టారు. దాంట్లో రెండు వేల పదకొండులో principal secretary minority welfare department ఆయన గారు రెండు వేల పదమూడులో ఆయన సొంత స్థలంలాగా దీనికి నాలుగు నాలుగు లక్షల ఎకరం రేట్ ఫిక్స్ చేశారు. రేటు ఫిక్స్ చేసే అధికారం ప్రిన్సిపల్ సెక్రటరీకి లేదు, ప్రిన్సిపల్ సెక్రటరీ పరిధిలోకి రాదు, అది ఆయన అగెనిస్ట్గా చేశారు. దీనిలో కూడా లాబింగ్లు జరిగినాయి. అంతేకాకుండా రెండు వేల పదకొండు నుంచి స్టిల్ వాటి దాకా పెండింగ్లో ఉంటూ వచ్చింది విషయం. పెండింగ్లో ఉంటూ వస్తే మళ్ళీ రీసెంట్గా దీంట్లో ఒక ఎకరం డెబ్బై సెంట్లు అదనంగా కలిపి ఇచ్చేశారు. ఇది చేయడమే కాకుండా వీటీపీఎస్ వాళ్ళతో పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో లోకల్గా దీని స్థలాన్ని కాపాడుకుంటూ కోర్టులకు వెళ్ళి కోర్టు ఆర్డర్లు పట్టుకొచ్చిన వాళ్ళని వాళ్ళకి నోటీసులో కూడా లేకుండా.
వీటి వక్ఫ్ బోర్డు అధికారులు లోపాయికారి ఒప్పందాలు వీటీపీఎస్ అధికారులతో చేస్తూ ఈ స్థలాన్ని దారాదత్తం చేయడానికి చూస్తున్నారు. ఇవాళ ఇక్కడ ఎకరం గవర్నమెంట్ వాల్యూ ప్రకారం మూడు కోట్ల పైన ఉంది. నేషనల్ హైవే ప్రకారం కొనాలంటే తొమ్మిది కోట్లు అవ్వాలి. ఈ వీటీపీఎస్ వాళ్ళకి వీళ్ళు లక్షల్లో అంటే ఈ స్థలాన్ని వాళ్ళకి ఇచ్చేయడానికి చూస్తున్నారు నేషనల్ హైవే ముసుగులో. నేషనల్ హైవేకి ఎంతైతే కావాలో అంత స్థలమే ఇవ్వాలి, మిగిలింది ఎంక్రోచ్మెంట్ వీటీపీఎస్ దగ్గర ఉన్నది తిరిగి తీసుకోవాలి. రెండోది, వీటీపీఎస్ వాళ్ళకి స్థలం ఏం చేయాలో తెలియక మూడు ఎకరాలు గార్డ్ స్టేషన్కి ఇచ్చారు. ఇక్కడ పక్కన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పదహారు ఎకరాలు ఉంది, దాంట్లో రెండు ఎకరాలు వాడుతున్నారు, పద్నాలుగు ఎకరాలు ఖాళీ పడి ఉంది. అలాంటి వీటీపీఎస్కి వక్ఫ్ ల్యాండ్లు, వక్ఫ్ సమాధులు, వక్ఫ్ దర్గాలు, ముస్లిం యొక్క బరియల్ గ్రౌండ్స్ అవసరమై ఉన్నదా? లేనే లేదు. దీంట్లో వక్ఫ్ బోర్డు అధికారులే వాళ్ళకి లోపాయికారికంగా ఈ ల్యాండ్లు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక అధికారిని నియమించి చర్యలు తీసుకొని ప్రత్యేక అధికారిని నియమించి ఎంక్వైరీ చేయించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు మైనార్టీ మంత్రి అంజద్ బాషా గారిని మీడియా ముఖంగా కో కోరుతున్నాము.